అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్య రోజు ఈ పనులు చేస్తే జీవితాంతం కష్టాలే, ఈ పనులు చేస్తే అఖండ రాజయోగం. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన మహాలయ అమావాస్య రాబోతుంది. ఈ మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ మహాలయ అమావాస్యకు మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది పెద్దలను స్మరించుకోవడానికి ఒక చక్కటి రోజుగా చెప్పారు. మహాలయ అమావాస్య రోజు మనము ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదు, ఏ పనులు చేయడం ద్వారా మన పితృదేవతల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది, మన కుటుంబంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు కష్టాలు తొలగిపోయి పితృదేవతల అనుగ్రహం చేత మన జీవితం సంతోషంగా ఉంటుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ మహాలయ అమావాస్యను పెద్దల అమావాస్య అని కూడా పిలుస్తారు. అంటే ఈ మహాలయ అమావాస్య రోజు మన పితృదేవతలు పితృలోకం నుండి భూలోకానికి వస్తారు. మన వంశీకులైన మన బిడ్డలు మనల్ని తలుచుకుంటున్నారా లేదా, మనల్ని ఆరాధిస్తున్నారా లేదా అని చూడడానికి భూలోకానికి వస్తారట. పితృకార్యాలు చేయడానికి, పితృదేవతల్ని ఆరాధించడానికి ఈ మహాలయ అమావాస్య కంటే మంచి రోజు ఇంకొక రోజు లేదని మనకు పురాణాల్లో పెద్దలు చెప్పి ఉన్నారు. ఈ పెద్దల అమావాస్య రోజు మన పితృదేవతల్ని స్మరించకపోయినా, వాళ్లకు నమస్కరించకపోయినా మనకు జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలు కూడా కలగవు అని శాస్త్రంలో చెప్పబడింది. ఎందుకంటే ఈ విలువైనటువంటి శరీరాన్ని మనకు ప్రసాదించింది మన పితృదేవతలే కదా. మన ఇల్లు, మన ఆస్తిపాస్తులు, అదేవిధంగా మన జీవితము అంతా పితృదేవతలు పెట్టినటువంటి భిక్ష. మనం జీవితంలో పితృదేవతల్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు. ఎందుకంటే వాళ్ళు మన వంశానికి మూలపురుషులు. కాబట్టి సంవత్సరానికి ఒక్కసారి, అంటే ఈ పితృపక్షాల్లో వచ్చేటువంటి మహాలయ అమావాస్య రోజు మన పితృదేవతల్ని మనం శ్రద్ధాభక్తులతో పూజించాలి, ఆరాధించాలి. మరి ఎలా ఆరాధించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మహాలయ అమావాస్య రోజు కుటుంబ సభ్యులందరూ కూడా ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే చక్కగా నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానములు చేయాలి. ఈ మహాలయ అమావాస్య రోజు బారెడు పొద్దెక్కే వరకు ఎటువంటి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. స్నానం చేసిన తరువాత పరిశుభ్రమైనటువంటి తెల్లని వస్త్రాలను ధరించడం చాలా మంచిది. ఈ మహాలయ అమావాస్య రోజు నలుపు రంగు వస్త్రాలని ధరించకూడదు. తెల్లని వస్త్రాలను ధరించినట్టయితే పితృదేవతలు ప్రీతి చెందుతారు. ఆ తర్వాత ఇల్లు వాకిలి చక్కగా శుభ్రం చేసుకొని ఇంటి ముందర మాత్రం ముగ్గు పెట్టకూడదు.
మనం మహాలయ అమావాస్య రోజు పితృదేవతల్ని ఆరాధిస్తూ ఉన్నాం కాబట్టి ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు. ముగ్గు పెట్టినట్లయితే అది దేవతలకి ఆహ్వానం. మనం పండుగలు చేసేటప్పుడు, వ్రతాలు నోములు చేసేటప్పుడు చక్కగా ఇంటి ముందు అలికి ముగ్గులు పెడతాము. కానీ మనం పితృపక్షంలో మహాలయ అమావాస్య రోజు పితృకార్యం చేస్తూ ఉన్నాం కాబట్టి ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు. అలాగే పొరపాటున కూడా ఇంట్లో గంట మ్రోగించకూడదు. మీరు గంట మ్రోగించారంటే పితృదేవతలు అక్కడి నుండి వెళ్ళిపోతారు, దేవతలు ఇంట్లోకి వస్తారు. గంట మ్రోగించినట్లయితే అది దేవతలకు ఆహ్వానం అన్నమాట. గంట మ్రోగించినట్లయితే, ఆ గంట శబ్దము ఇంట్లో వినిపించినట్లయితే పితృదేవతలు వెళ్ళిపోతారు, దేవతలు అక్కడికి వచ్చేస్తారు. కాబట్టి మీ ఇంట్లో పొరపాటున కూడా ఈ మహాలయ అమావాస్య రోజు గంట మ్రోగించకుండా చూసుకోండి. ఈ మహాలయ అమావాస్య నాడు మీ పితృదేవతలకు ఇష్టమైనటువంటి వంటల్ని ఇంట్లో చేయండి. అంటే మీ తాతగారు కావచ్చు, మీ నానమ్మగారు కావచ్చు, మీ తండ్రి గారు కావచ్చు, మీ తల్లిగారు కావచ్చు, లేకపోతే మీ అత్త మామ కావచ్చు. వాళ్లకు ఇష్టమైనటువంటి వంటలేవో మీకు బాగా తెలిసి ఉంటుంది కదా, ఆ వంటల్ని చేయండి. కానీ వంటల్లో దోసకాయలు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ వాడకూడదు. మనం ఈ మహాలయ అమావాస్య రోజు పితృకార్యాన్ని చేసేటప్పుడు దోసకాయను కానీ దోస పండ్లను కానీ పితృకార్యంలో వినియోగించకూడదు. ముఖ్యంగా పాయసము, వడ ఈ రెండు పితృదేవతలకి చాలా ప్రీతిపాత్రమైనటువంటి వంటలని పండితులు చెబుతున్నారు. పాయసము, వడ మాత్రం తప్పకుండా మహాలయ అమావాస్య రోజు చెయ్యాలి. ఆ పైన మీకు ఇష్టం వచ్చినటువంటి వంటలు మీ శక్తి మేరకు చేసుకోవచ్చు. పాయసము, వడ తప్పకుండా ఉండేలా చూసుకోండి. ఆ తర్వాత మరణించినటువంటి మీ పితృదేవతల యొక్క చిత్రపటాన్ని తీసుకోండి. ఎవరైతే చనిపోయిన మీ పూర్వీకులు ఉంటారో వాళ్ళ ఫోటోని దక్షిణం వైపు ఉంచి మీరు కూడా దక్షిణం వైపు తిరిగి చక్కగా ఫోటోకి గంధము, కుంకుమ సమర్పించండి. ఆ తర్వాత మీ దగ్గర ఉంటే పూర్వీకుల ఫోటోలకి పూలమాల, మందారం పూలు, గులాబీ పూలు, చామంతి పూలు పితృదేవతలకు సమర్పించి బట్టలు పెట్టేటువంటి వాళ్ళైతే చక్కగా పితృదేవతలకి బట్టల్ని కూడా సమర్పించవచ్చు. అలా పెట్టిన వాటిని మీరు ధరించడం కంటే కూడా ఎవరికైనా పేదవాళ్లకు దానం ఇస్తే చాలా మంచిది. పితృదేవతలు ప్రీతి పొందుతారు. బట్టలు లేనిటువంటి పేదవాళ్ళు, భిక్షగాళ్ళు ఎంతోమంది బట్టలు చినిగిపోయి వేసుకోవడానికి బట్టలు లేకుండా ఎన్నో అవస్థలు పడుతున్నటువంటి వారు చాలామంది ఉంటారు. వాళ్లకు మీ పితృదేవతల పేరిట వస్త్రదానాన్ని చేసినట్లయితే మీ పితృదేవతలు పొంగిపోతారు, మిమ్మల్ని మీ బిడ్డల్ని ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత వారికి ఇష్టమైనటువంటి వంటలను వండి వారి ఫోటో ముందర పెట్టి సాంబ్రాణి వేసుకుని వారికి సమర్పించి ఇంట్లోని వారందరూ ఒక పది నిమిషాలు తలుపులు వేసి బయటకు వెళ్ళి ఉండాలి.
ఇలా చేస్తే పితృదేవతలు వచ్చి మీరు పెట్టిన వాటిని స్వీకరిస్తారు. తర్వాత ఇంట్లోకి వెళ్ళి పితృదేవతల ఫోటో ముందర పెట్టిన ఆహారాన్ని కాకులకు కానీ కుక్కలకు కానీ ఆహారంగా తినిపించండి. పితృదేవతల అనుగ్రహం కలిగితే ముక్కోటి దేవతల అనుగ్రహము కలిగినట్టే. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు తప్పకుండా కాకికి భోజనం పెట్టాలి. అంటే మీ పితృదేవతల ఫోటో ముందర చక్కగా ఒక ఆకు వేసి వాళ్లకు ఇష్టమైనటువంటి వంటలన్నీ కూడా చేసి పెట్టుంటారు కదా, ఆ వంటలన్నిటినీ కూడా తీసుకొని వెళ్ళి మేడ మీద కాకికి పెట్టేయండి. లేకపోతే దక్షిణం వైపు ఉన్నటువంటి గోడ మీద పెట్టేసేయండి. వాళ్ళు కాకి రూపంలో వచ్చి స్వీకరిస్తారు. కాకులు లేవు మా ఇంటి దరిదాపుల్లో అంటే మీరు కుక్కకైనా కూడా పెట్టవచ్చు. కుక్క కాలభైరవ స్వరూపము కాబట్టి కుక్కకు కూడా సమర్పించవచ్చు. ముఖ్యంగా మీ ఇంటి దగ్గర గోమాత ఉంటే గోమాత పాదాలను పూజించి చక్కగా గంధము కుంకుమ పెట్టి గోమాతకు రెండు అరటి పండ్లు, అదేవిధంగా గడ్డి సమర్పించి గోమాత తాగడానికి కొన్ని నీళ్లను సమర్పించి గోమాతకు మీరు ఐదు ప్రదక్షిణాలు చేసినట్లయితే పితృలోకంలో ఉన్నటువంటి పితృదేవతలు ప్రీతి పొందుతారు. మీకు జీవితంలో ఎటువంటి కష్టమూ రాకుండా, ఎటువంటి సమస్యలు రాకుండా వాళ్ళు ఆశీర్వదిస్తారు. అఖండ రాజయోగం పడుతుంది. మహాలయ అమావాస్య రోజు గోమాతను పూజించినా, గోమాతకు గ్రాసం సమర్పించినా, గోమాతకు ప్రదక్షిణ చేసినా పితృదేవతల అనుగ్రహమే కాదు, ముక్కోటి దేవతల అనుగ్రహము కలుగుతుంది. గోమాత శరీరంలో దేవతలే కాదు, పితృదేవతలు, చరాచర బ్రహ్మాండము, పద్నాలుగు లోకాలు, గరుడ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుష, సిద్ధ సాధ్యులు, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, సప్త ఋషులు, పంచభూతములు, త్రిమూర్తులు, సూర్యచంద్రులు, జగజ్జనని కూడా గోమాత శరీరంలో కొలువుతీరి ఉంటారు. కాబట్టి గోమాత తృప్తి పొంది మిమ్మల్ని అనుగ్రహిస్తే తప్పకుండా రాజయోగం కలుగుతుంది. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు మీకు శక్తి ఉంటే మాత్రం మరణించినటువంటి మీ పెద్దల పేరిట చెప్పులు, గొడుగు, చాప, వస్త్రాలు దానం చేయవచ్చు. చాలా మంచిది. ఒకవేళ మీకు శక్తి లేకపోతే స్వయం పాకాన్ని సద్బ్రాహ్మణునికి దానం చేసి వాళ్ళ పాదాలకు దండం పెట్టుకోండి. స్వయం పాకం అంటే ఆ రోజు వాళ్ళు వండుకోవడానికి ఆ రోజుకు సరిపడినటువంటి భత్యం అన్నమాట. బ్రాహ్మణులకు దానం చేయాలి. మా ఇంటి దరిదాపుల్లో ఎవరూ బ్రాహ్మణులు లేరు, ఉన్న వాళ్ళు తీసుకోరు అన్న పక్షంలో ఎవరైనా పేదవాళ్లకు కూడా మీరు స్వయం పాకం చక్కగా ఇవ్వవచ్చు. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు కొన్ని పనులను పొరపాటున కూడా చేయకూడదు. ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడకూడదు, ఒకరినొకరు దూషించుకోకూడదు. ఎందుకంటే పితృదేవతలు మన ఇంటి దగ్గరకు వచ్చి ఏదో ఒక రూపంలో మన ఇంట్లో మనం ఎలా మసులుకుంటున్నామో గమనిస్తూ ఉంటారు.
ముఖ్యంగా చిన్నపిల్లల్ని కొట్టకండి. మన పితృదేవతలకు చిన్న పిల్లలంటే చాలా ఇష్టం. కాబట్టి చిన్నపిల్లల్ని ఏడిపించడం, కొట్టడం ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఈ మహాలయ అమావాస్య రోజు గోర్లు కత్తిరించకూడదు, క్షవరం చేయించుకోకూడదు, అంటే కటింగ్ షేవింగ్ చేయించుకోకూడదు. అలాగే ఈ మహాలయ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేసి మీ పెద్దలను స్మరించుకోవాలి. అయితే ఈ మహాలయ అమావాస్య రోజున తలకు నూనె మాత్రం అస్సలు పెట్టుకోకూడదు. నూనె శనిదేవుని స్వరూపంగా చెబుతారు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున తలకు నూనె మాత్రం పొరపాటున కూడా పెట్టుకోకండి. అదేవిధంగా ఈ మహాలయ అమావాస్య రోజు ఇంటికి ఎవరు వచ్చినా వాళ్లకు భోజనం పెట్టి పంపించండి. కనీసం తాగడానికి నీళ్లు, తినడానికి ఏదైనా పలహారమైనా ఇచ్చి మాత్రమే పంపించండి. ఎవరైనా బ్రాహ్మణులు వస్తే తప్పకుండా వాళ్ళకి స్వయం పాకం ఇవ్వండి. ఇంటి ముందుకు ఎవరైనా భిక్షగాళ్ళు వస్తే అవతలకి పో అని మాత్రం అనకండి. కనీసం కాస్త బియ్యం కావచ్చు, లేకపోతే కాస్త డబ్బులు కావచ్చు, ఏదో ఒకటి వాళ్లకు ఇచ్చే పంపించండి. చివరిగా ఇంకొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ పెద్దల అమావాస్య రోజున అంటే ఈ మహాలయ అమావాస్య రోజున పితృదేవతలకు ఆహారం పెట్టకుండా మీరు భుజించకూడదు. అది అశుద్ధంతో సమానమని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.